నాకు అన్ని విధాలు సాయం చేశారు సార్. ఏంటంటే ఈ టైంలో ఇప్పుడు పెట్టుబడుల టైంలో పెట్టుబడి సాయంగా రైతు బంధు ఇవ్వడం కానీ, ఇప్పుడు మాకు రైతుకు మెయిన్ ఈ టైంలో రైతు బంధు, మందు బస్తాలకు కావచ్చు, ప్లస్ వేరే వేరే విధంగా అన్ని విధాలకు మాకు యూజ్ చేసుకున్న దానికి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు లేదు, ఒక ఏది రుణమాఫీ లేదు. రుణమాఫీ మా ఊరు మొత్తం 20% కాదు, ఒక 10% కూడా కాలేదు మా ఊరు మొత్తం. ఇప్పుడు అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది, రానోళ్ళ పరిస్థితి ఏంది? నేను బంగ్లా దగ్గర ఒక 4 ఎకరాలు ఇది వ్యవసాయం చేస్తా. అక్కడ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ కాలువ నీళ్ళతోటి పండించేది. ఈరోజు ఆ 4 ఎకరాల కనీసం ఒక మొక్క కూడా లేదు. కాలువ నీళ్ళు రావు, ఏం రావు. అసలు టైంలో మనం ఏం చేసి బతకాలి? మా పరిస్థితి ఏంది? అసలు చేయొద్దు. ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు లేవా? నీళ్ళు మన కాలువలో వెళ్ళడానికి ఏమవుతుంది? ఏదో ప్రెస్టేజ్గా పోయి ఇబ్బందులు పాలు చేయడం తప్ప జనాల్ని. ఇప్పుడు మేము నమ్మి వేసినాం, ఓట్లు వేసినాం. ఓట్లు వేసినప్పుడు మాకు ఇబ్బంది పెట్టడం ఎందుకు? మా పరిస్థితి ఏంది? నీళ్ళు సప్లై, నీళ్ళు కరెక్ట్ చేయాలి, మాకు వ్యవసాయానికి అనుగుణంగా ఉండాలి తప్ప. ఇప్పుడు మునిగినప్పుడు మనిషికి 10,000 ఇస్తారు. నాకు దగ్గర దగ్గర 3 లక్షలు దగ్గర 2 లక్షల నుంచి 3 లక్షలు లాస్ అయింది. ఈ 10,000 2 క్వింటాల బియ్యం సరిపోవు. కిరాణం ఏంది, పరిస్థితి ఏంది? ప్లస్ మాకు ఆ ఒక నెల 2 నెలలకైనా మేము అటు ఇటు కోలుకోవాలంటే నెల 2 నెలలు పడుతుంది. ఆ నెల 2 నెలలు మేము ఎట్లా బతకాలి? కనీసం ఒక మనిషికి ఒక 20,000 30,000 ఇచ్చినా పరిస్థితులు కొంచెం సర్దుకుంటాయి. ఆ తర్వాత మా పని మేము చేసుకుంటాం. సిచ్యువేషన్స్ అర్థం చేసుకోకుండా 10,000 5,000 అంటే దేనికి సరిపోతాయి? 5 లక్షలు ఎందుకు ఇస్తానంటే సార్, వాళ్ళకు దినాలకు అటు ఇటు సరిపోతాయి కదా సార్. మరి ఆ కుటుంబం బతకకునే లేదు, ఆ దినాల వరకు వాళ్ళు ఎలా తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది సార్. దానికోసం 5 లక్షలు ఇస్తుండు. మరి ఆ ఫ్యామిలీ బతకాల్సిన అవసరం లేదు సార్. ఇప్పుడు ఎందుకంటే ఊరందరిని పిలిచి అన్నం పెట్టాలంటే కనీసం 3-4 లక్షలు అవుతాయి కదా సార్. అందుకనే 5 లక్షలు ఇస్తుండు. ఈ 10,000 అనేది 10,000 అనేది కనీసం ఒక కింటన్నర బియ్యానికే సరిపోదు సార్. అది న్యాయం అనేది ఇప్పుడు ఒక పక్కే ఉండాలి. అది ఇప్పుడు ఆయన నోటితో అన్నాడు కాబట్టి ఆయన ఆలోచించుకోవాలి ఫస్ట్, మనం చెప్పడం కాదు. ఆయనే అన్నాడు అలా వరద బాధితులకు 50,000 ఇవ్వాలి, ప్లస్ చచ్చిపోయిన వాళ్ళకి 25 లక్షలు ఇవ్వాలి అన్నాడు. అంటే నీ ఆ ప్రభుత్వం వచ్చేసరికి 50,000 ఇస్తారు, 25 లక్షలు ఇస్తారు, ఈ ప్రభుత్వం ఇయ్యదా? మరి సార్ ఆయనకే ఉండాలి ఆలోచన అనేది. ఫస్ట్ చచ్చిపోయిన వాళ్ళకి 25 లక్షలు ఆయన ఇవ్వాలి. ప్లస్ ఇప్పుడు ఈ ఇట్లా నష్టపోయిన వాళ్ళ బాధితులకు మనిషికి కుటుంబానికి 50,000 ఇస్తే అన్ని విధాలా కొంచెం వాళ్ళు ముందు సాగుతారు తప్ప ఏ విధంగా సాగుతారు సార్?